దేనికి అని?
నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానమ్మా.
ఆహా.
అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా మీ పార్టీ నాది, మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను నేను.
ఆ. ప్రజల తరపున మీరు చేస్తున్నారు.
నేను చేస్తున్నానమ్మా.
అదే ఏ పార్టీ లేకుండా ఏంటని డౌట్ వచ్చి అడుగుతాను.
లేదా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానండి. మళ్ళీ గుర్తొస్తుందమ్మా, వచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు మళ్ళీ తీసుకొస్తాను.
సరే.
మళ్ళీ గుర్తుపట్టుకొని దానికి ఓటేయాలి మీరు.
అలాగే
లేదా ఈసారి ఎలక్షన్లో ఈవీఎంలో ఫోటో కూడా పెడుతున్నారు, దాంట్లో మనిషి ఫోటో కూడా పెడుతున్నారు. ఏమైనా డౌట్లు మీకు?
లేదండి, అదే అడుగు.
అంటే ఎలక్షన్ లో ఇప్పుడు తెలుగుదేశం జగన్ ఇవి ఉన్నాయి కదా, అటా ఇటా అని మాకు అనుమానం వచ్చి అడిగామండి.
అవునండి. అబ్బాయి ఆ రెండు పెద్ద అలా కదమ్మా.
ప్రత్యేకమా అని
ఇప్పుడు ఆయన పెద్ద ఉంది, ఇక్కడ ఒక పెద్ద ఏనుగు ఉంది, మధ్యలో నేను చిన్న లేడీ పిల్లలాగా ఉన్నాను నేను.
నేను అది అది.
అది బట్ కాకపోతే నేను లోకల్ ఉండే, అర్థమైందా? మీ గురించి ఆలోచించేటోడు నేను. ఇప్పుడు నేను nidadavole నియోజకవర్గంలో ఆల్మోస్ట్ పరవల మండలం, nidadavole టౌన్, అలా ఉండ్రాజవరం మండలం తిరిగానమ్మా. సో తిరిగినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎంతో మంది ఆడవాళ్ళు ఇంట్లో ఉండిపోతున్నారు, బయటకు వెళ్ళలేకపోతున్నారు. అలా అని చెప్పేసి ఇంట్లో ఖాళీగా ఉండగా ఇప్పుడు మన తాటిమండలం ఉందనుకోండి, ఆ జీడిపిక్కలు ఇంటికి పంపుతున్నారు, కొడుతున్నారు చాలా మంది. కానీ అందరికీ లేదు కదా ఆ పని, అది కూడా రోజు ఉండట్లేదు ఎవరికైనా.
లేదండి.
సో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే nidadavole నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల యాభై రోజులు మీరు పని చేసుకునేలాగా ఇంట్లో ఉండే.
ఆహా.
ఇప్పుడు ఓ బుట్ట అల్లుతుందమ్మా ఒక ఆవిడ ఏదో ఊర్లో పెరవల్లో, సాయంత్రం దాకా బుట్ట అల్లుతుంటే ముప్పై రూపాయలు వస్తుంది.
ఏమొస్తున్నాయండి అసలు?
ఏ నవార్ బద్ది అల్లుతుంటే అరవై రూపాయలు ఇస్తున్నారు, సాయంత్రం కదా అరవై రూపాయలు వస్తున్నాయి. లేదా పూల దండ ఓ దండ పెద్ద దండ గుచ్చుతుంటే అరవై రూపాయలు ఇస్తున్నారు. ఏ పొద్దున్న సాయంత్రం దాకానే మీరు మళ్ళీ పిల్లలు వాళ్ళ పనులు చూసుకోవాలి, ఏ మళ్ళీ భర్తనే బయటికి పంపించాలి, ఆ క్యారేజీలు ఆ పనులు చూడాలి. అయిన తర్వాత సింపుల్ గా ఏదన్నా ఒక రెండు మూడు గంటలు మీరు పని చేసుకునేలాగా ఏదైనా కాటేజ్ ఇండస్ట్రీస్ ఇప్పుడు మన స్టేట్ లోనే ఎలాగుంది, బయట స్టేట్లో ఆడోళ్ళు మూడు వందల అరవై రోజుల్లో రెండు వందల యాభై రోజులు ఇంట్లో ఉండి పనులు చేసుకుని బోల్డ్ పనులు చేస్తున్నారు వాళ్ళు. కొంతమంది ఏమో యూనిఫామ్లు కొట్టే ఇదే మన టైలరింగ్ మెషిన్స్ ఎక్కువ పెట్టుకుని వీధుల్లో ఒక చోట పెట్టుకుని బట్టలు కుడుతున్నారు. ఇంకా రకరకాలు ఉన్నాయి, మనకు అయ్యేం లేవు కదా మన నియోజకవర్గంలో. సో అందుకనే మెయిన్ మహిళలందరికీ నా ప్రయారిటీ ఏంటంటే ఇప్పుడు జగన్ గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చారనుకో, మన పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, రాష్ట్రం మొత్తం మీద మేనిఫెస్టో ఇస్తారు, అవునా? రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తానంటారు, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ అది ఇస్తాను ఇది ఇస్తానంటారు. నేను యాజ్ ఇండిపెండెంట్ గా మన nidadavole నియోజకవర్గం డెవలప్ అవ్వట్లేదు, అవునా? మన nidadavole డెవలప్ అవుతుందండి, ఎప్పటి నుంచో అలాగే ఉంది. పక్కన తణుకు తాడేపల్లి కూడా ఎలా ఉన్నాయండి? ఈ చిన్న అంతెందుకు మొన్న పల్లెటూరు జంగారెడ్డి కూడా ఇప్పుడు పెద్ద సిటీ అయిపోయింది. అది పల్లెటూరు అలా పల్లెటూరులో లేదు, అది అంత పెద్ద సిటీ అయిపోయిందమ్మా. మన nidadavole నియోజకవర్గం అలాగే ఉంది. నేనేంటంటే మన nidadavole నియోజకవర్గం మేనిఫెస్టో పెడుతున్నాను. నేను ఎమ్మెల్యే అయితే
nidadavole మండలానికి సంబంధించండి ఇప్పుడు మీరు.
నియోజకవర్గానికి అమ్మా, nidadavole నియోజకవర్గానికి పెరవల మండలం, ఉండ్రాజవరం మండలం, nidadavole మండలం, nidadavole టౌన్, ఈ నాలుగు కలిపి రెండు లక్షల పదహారు వేల మంది ఓట్లండి. దాంట్లో లక్ష చిల్లరే మహిళలే ఎక్కువ మన nidadavole నియోజకవర్గంలో. అర్థమైందమ్మా? మీ అందరి గురించి ఆలోచించి నేను ఒక పోటీ చేస్తున్నాను, మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. మళ్ళీ వస్తాను, గుర్తొచ్చిన తర్వాత అమ్మా నేను వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను.
వెళ్ళిరండి, వెళ్ళిరండి.